ఈ రోజు నీ ఒంటరి పోరాటంలో కూడా నువ్వు అపజయాన్ని పొందుతావేమోనని అనేక మంది చూస్తున్నారు. కానీ గుండెల మీద చేతులు వేసుకొని చెప్తున్నాను, దేవుని మీద ఆధారపడిన మన జీవితాల్ని ఆయన ఓడిపోనివ్వడు. నీ ఒంటరి పోరాటంలో ఘనమైన విజయాలని నా ప్రభు మీకు అనుగ్రహించబోతా ఉన్నారు. యోసేపు కూడా తన జీవితంలో ఒంటరిగానే పోరాడాడు. అన్నలు తను తృణీకరించిన, గుంతలు వేసి తన్ని వేరే పరాయి దేశానికి అమ్మేసిన, ఒక బానిస బ్రతుకు బ్రతుకుతున్న ఒంటరిగానే పోరాడారు. ఎన్నో సమస్యలు వచ్చాయి, అయినా ఒంటరిగానే పోరాడాడు. చెరసాలకు వెళ్ళిపోయాడు, అయినా ఒంటరిగానే పోరాడాడు. సింహాసనం కూడా ఒంటరిగానే ఎక్కాడు. దేవుడు అన్ని శ్రమల మధ్యన నడిపించినా గాని ఆ ఒంటరిగా ఉండేవారిని నా ప్రభు విడిచిపెట్టలేదయ్యా. ఎందుకంటే నా ప్రభుకు తెలుసు ఆ ఎన్నిక లేని వారిని ఎక్కడ కూర్చోబెట్టాలో. నా ప్రభుకు తెలుసు ఒంటరిగా పోరాడుతున్న వారికి ఎట్లాంటి విజయాలు ఇవ్వాలో. ఈ రోజు నీ పక్షాన్ని ఎవ్వరూ లేరనుకొద్దయ్యా, ప్రభు ఉన్నాడన్న సంగతి మర్చిపోద్దు. ఈ రోజు ఎవరూ నీ వెనకాల నిలబడలేదని బాధపడద్దయ్యా, ఆయన నీ ముందర నడుస్తున్నాడన్న సంగతి మర్చిపోద్దు. దేవుడు నీ ఒంటరి పోరాటంలో విజయాన్ని దయచేయబోతున్నారు. God bless you.